మేడం చెప్పండి మేడం, స్టార్టింగ్ ముందు డైలాగ్తో మనం స్టార్ట్ చేద్దాం మేడం. ఒకసారి డైలాగ్ చెప్పండి మేడం.
ఏం డైలాగ్ చెప్పండి?
యా,
హాయ్ ఫ్రెండ్,
పెరుగు పచ్చడి డైలాగ్తో స్టార్ట్ చేద్దాం మేడం.
సౌండ్ తగ్గించవే.
ఏంటమ్మా
అది నా డైలాగు, పెరుగు పచ్చడి ఆంటీని.
Yeah yeah madam, madam ఆ రోజు మీరు ఎలా చెప్పారో అలా ఒక్కసారి మేడం, మీ మన వ్యూవర్స్ కోసం, మీ చాలా మంది మీ ఫ్యాన్స్ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు madam. Yeah
dialogue గుర్తుందమ్మా? గుర్తుందిగా.
హాయ్ ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి చేస్తున్నాను, సౌండ్ తగ్గించవే.
ఏంటమ్మా
నేను టిక్ టాక్ లో మాట్లాడుతున్నాను.
మాట్లాడుతున్నా టిక్ టాక్ లో.
అదండి.
yeah yeah madam, okay okay madam, ఇదే డైలాగ్ నేను కూడా యాడ్ అవుతాను. ఏంటమ్మా అనేది నేను అంటాను, ఇప్పుడు మీరు డైలాగ్ చెప్పండి. చెప్పండి మేడం.
హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి చేస్తున్నాను, సౌండ్ తగ్గించవే.
ఏంటమ్మా? యా యా నెక్స్ట్ అంటే మీ పాప అంతా చేయలేకపోయినా ఏదో కొద్దో గొప్ప అట్లా వచ్చి రానట్టు.
పర్లేదండి, ఏముంది
Yeah yeah thank you madam dialogue చెప్పినందుకు. చెప్పండి మేడం, అసలు ఆ డైలాగు ఎందుకు స్టార్ట్ చేయాలని అనిపించింది మీకు? పెరుగు పచ్చడి బదులు ఆ రోజు సాంబార్ చేయొచ్చు కదా, బట్ పెరుగు పచ్చడి ఎందుకు చేశారు?
అంటే కట్ట చేశాను. ఫైనల్ గా నేను పెరుగు చట్నీ చేసే దానికి అంటే చేశాను, గోంగూర చట్నీ చేశాను, కట్టా చేశాను.
Yeah okay
ఈ పెరుగు పచ్చడి చేసి నేను బోన్ చేయాలన్నమాట, వీడియో పోస్ట్ చేయాలి.
okay
ఇక చేసినట్టుగా నేను వీడియో ఒకటి పెట్టాలి కాబట్టి ఆ ఫైనల్ గా చేసేటప్పుడు స్పీచ్ ఇవ్వాలి కదా, ఆ విధంగా పెరుగు చట్నీ చేస్తున్నానని స్పీచ్ ఇచ్చాను. అది అలా ఏమో సౌండ్ పెట్టడం అదంతా అలా వైరల్ అయిందండి.
మీరు కొన్ని పాటలకు కూడా డాన్స్ వేయడం కూడా జరిగింది మేడం, అంటే టిక్ టాక్లో. ఇంట్లో వాళ్ళు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు మేడం? వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉండేది మీకు?
ఏముందండి, ఏముంది, అన్ని పద్ధతి గల వీడియోస్ చేస్తాను. కుకింగ్ వీడియోస్ కామెడీవే కాబట్టి ఎవరేమన్నారు, అది సరదాగా ఉంటారు వాళ్ళు, నవ్వుకుంటారు నేను చేసే కామెడీని బట్టి.
ఓకే
పిల్లల్లాగా.
ఓకే యా మీ డాటర్ సపోర్ట్ ఎలా ఉండేది మేడం?
పరిగె
మీ కూతుర్లు యాడ్ చేస్తుంటారు కదా మీరు,
ఏంటండి చెప్పండి మళ్ళీ ఒకసారి చెప్పండి.
మీ డాటర్స్తో మీ కూతుర్లతో చేస్తుంటారు కదా వీడియోస్.
వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి కూడా బాగా నవ్వు వచ్చింది అనమాట. నాతో పాటు వీడియోస్ చేస్తారా, తర్వాత అవన్నీ చూసుకుంటే వాళ్ళకి నవ్వు వచ్చింది, బాగా సంతోషంగా ఫీల్ అవుతారు.
Yeah yeah
మమ్మీ భలే ఉంది కదా వీడియో, చాలా బాగుంది. వాళ్ళు నాతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతారండి.
ఓకే
ఎందుకంటే ఎక్కువ వీడియోస్ వాళ్ళతో కూడా చేస్తున్నాను నేను, పిల్లలతోనే ఎక్కువ చేస్తాను, ఎందుకంటే కుటుంబ సమేతంగా అందరు చూస్తారు కాబట్టి.
ఓకే. టిక్ టాక్ పోయింది కదా మేడం, ఎలా అనిపిస్తుంది? అంటే కొంచెం బాధగా, అంటే అంతమంది ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు మేడం మీ టిక్ టాక్లో ఫాలోవర్స్?
7.5 లక్షల మంది అండి.
ఆ వీడియో రాకముందు ఎంతమంది ఉన్నారు? అంటే ఆ వీడియో అప్లోడ్ అవ్వకముందు
అప్పుడు కూడా 6 లక్షల దాకా ఉన్నారు.
ఆ వీడియోతో ఇంపాక్ట్ ఏమన్నా వచ్చిందా మేడం? అంటే ఒక్కసారిగా ఫాలోవర్స్ పెరిగిపోవడం కానీ?
పెరిగారండి, 1.5 లక్షల వరకు పెరిగారు, 1.5 లక్ష, 2 లక్షల వరకు పెరిగారు.
ఓకే.
దానికి ముందు కూడా వీడియోస్ చాలా వీడియోస్ ఉన్నాయండి.
ఓకే.
ఇది వైరల్ అయిన తర్వాత పెద్ద సెలబ్రిటీస్ చేశారు, వాళ్ళకి ఇంకా వ్యూస్ ఎక్కువ వచ్చినాయి, దాని ద్వారా మనకి పేరు అనేది వచ్చింది. అది మంచి పేరు.
యా, యాంకర్ శ్రీముఖి గారు, ఇంకా చాలా మంది క్రియేటర్స్ కూడా, బాను, ఇంకా లైక్ కృష్ణన్ రవలి, అలా చూసుకుంటూ పోతే చాలా మంది ఒక 3 years baby దగ్గర నుంచి మీ వీడియో చాలా వైరల్ అయింది మేడం.
అవునండి, రాయశ్రీ గారు కూడా చేశారు, కానీ బాగా ఫన్నీగా చేస్తారు, అందరు చేశారు, ఒక్కళ్ళని
Yeah yeah fun bucket Bhargav, fun bucket Bhargav కూడా చేశాడుగా.
అవును అవును చేశారు. చాలా
ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
ఒక్కళ్ళు చేశారని అసలు ఎవరి పేరు మెన్షన్ చేయడానికి లేదు, ఎందుకంటే చేయని వాళ్ళు లేరు అసలు, కంప్లీట్ గా అందరు చేసేసారు, పెద్ద స్టార్స్ వాళ్ళు.
యా మేడం, మనం ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి మేడం. ఒక చిన్న పాప 3 years baby Parnika అనే అమ్మాయి కూడా మీ వీడియో చేసింది మేడం.
అవునా, పర్ణిక అనే అమ్మాయి, చాలా సంతోషం అండి.
Yeah yeah
చిన్న చిన్న పిల్లలు.
yeah యా ఆ లైన్లో కూడా ఉన్నారు మేడం, ఇప్పుడు లైవ్ చూస్తూ ఉన్నారు, అదే మీతో మాట్లాడాలని.
పర్ణిక ఎలా? హాయ్ బంగారం, ఎలా ఉన్నావు బుజ్జి, బాగున్నావా? చాలా సంతోషం రా,
యా చెప్పండి మేడం, అంటే బ్యాడ్ కామెంట్స్ ఏ విధంగా చూస్తారు మేడం?
చాలా సంతోషం. బ్యాడ్ కామెంట్స్ ని లెక్క చేయను, ఎందుకంటే ఎక్కువ జలసీ పెంచుకునే వాళ్ళు సందర్భాన్ని బట్టి బ్యాడ్ comments ఉంటారు.
Okay
వ్యక్తిగతంగా వాళ్ళు ఎవరో మనకు, వాళ్ళ ఫేసులు మనకు తెలియదు, వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వాళ్ళు చాలా మంది ఉంటారు చూడండి, వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు, నేను లెక్క కూడా చేయను.
okay okay okay
విడిగా మనం ఎవరికి శత్రుం కాదు. నేనేం బయటికి వెళ్ళి పెద్ద ఊరంతా తిరిగేసి పెద్ద మేధావిని కాదు. ఈ వీడియో పాపులర్ అయింది కాబట్టి నేను 10 మందికి తెలిసాను. శత్రువులు అంటూ మనకి ఎవరు లేదు. ఇక ఎవరైనా మనం అంటే ఎవరో లేని వాళ్ళు ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే నేను లెక్క కూడా చేయను.
yeah yeah cinema ఆఫర్లు ఏమైనా వచ్చాయి మేడం?
నేను కాదండి,
మూవీ ఆఫర్స్ కానీ
మూవీ ఆఫర్స్ కూడా ఉన్నాయండి, కానీ ఈ లాక్డౌన్ అనేది మనకు కొంచెం క్లియర్ అయిపోతే నేను ఖచ్చితంగా కూడా మెన్షన్ చేస్తానండి, మెన్షన్ చేస్తాను. అది చాలా ఆఫర్స్ వచ్చి
ఎలాంటి రోల్స్ చేయాలనుకుంటున్నారు మేడం?
ఏముందండి, అక్క పాత్ర, ఒక వదిన పాత్ర, ఇలాంటివి అయితే మనకి అక్క చెల్లి లాగా కామెడీ ఎక్కువ రిలేటెడ్గా అయితే నేను నా పర్సనాలిటీకి అవి సెట్ అవుతాయి. ఇంకంతకన్నా మనం అది నాకు సెట్ అయ్యే అవే.
రియల్లీ నిజంగా గ్రేట్ మేడం. అంటే ఏంటంటే కొంతమంది మనం కొంతమంది వీడియోలు చేయడానికి కొంచెం సిగ్గుపడతారు, బట్ ఇలాంటి చెయ్యాలంటే కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉండాలి మేడం. అది మీలో చాలా అంటే 100% ఉందని నేను చెప్తాను.
అవును, ఒకటే.
మిమ్మల్ని చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ కూడా తీసుకున్నారు మేడం.
అవును, మనం చేసేది ఫుల్ వంట, కామెడీ వీడియోస్ చేస్తాము. ఇవి 10 మంది చూస్తారు కాబట్టి అది చాలా సరదాగా అనిపించింది. 10 మంది మనల్ని చూసి నవ్వుకుంటారు, చాలా మంది ఏమని కామెంట్ పెడతారంటే, మేడం మీ వీడియోస్ మేము ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి కూడా చూసుకొని సంతోషపడుతున్నాము, మా ఇంట్లో మా మదర్కి బాగాలేకపోయినా వీడియోస్ చూపిస్తే ఆవిడ చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా ఇంతమంది ఇంత మంచి కామెంట్లు పెడుతూ ఉంటే నాకు అది చాలా సంతోషం కదండి. మనం చూసి ఇంతమంది సంతోషపడుతున్నారా, మనం చేసి మనం కూడా సంతోషంగా ఉన్నాం కాబట్టి అది తప్పు కాదు. కాబట్టి నేను అలాంటి వీడియోస్ కూడా చేస్తాను. నాకు ప్రజల నుంచి కూడా అలాంటి కామెంట్సే ఉన్నాయి మంచి. అది అదే
యా యా ప్రమీల అంట మేడం, సిస్టర్ కోసం 3 రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను, ఒకసారి హాయ్ చెప్పండి అంట మేడం ప్రమీల.
అవునా? హాయ్ ప్రమీల గారు, ఎలా ఉన్నారండి?
Yeah
బాగున్నారా? చాలా సంతోషం అండి. నా లైవ్ కోసం మీరందరూ వెయిట్ చేస్తారు, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
yeah
ఎందుకంటే లైవ్కి రాగానే చాలా మంది వస్తున్నారు, అది చాలా సంతోషం అనిపిస్తుంది నాకు.
యా 180 మెంబర్స్ వచ్చారు మేడం లైవ్కి, అందరికీ ఒకసారి హాయ్ చెప్పండి మేడం. చాలా మంది మీతో మాట్లాడాలని కూడా మెసేజ్ చేస్తున్నారు.
హాయ్ అండి అందరికీ, చాలా సంతోషంగా ఉంది నా లైవ్కి వచ్చినందుకు మీరందరూ. చాలా చాలా సంతోషం. మీ అందరికీ నా నమస్కారాలు. ఇలాగే ఆదరించండి, అభిమానించండి. చాలా సంతోషంగా ఉంది. మీ అందరి కోసం నేను యూట్యూబ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. నా ఛానల్ కూడా మీరు చూడండి. చెర్రీ శతాక్షి అని కొడితే నా ఛానల్ వస్తుంది.
యా
ఇన్స్టాగ్రామ్ చెర్రీ శతాక్షి పెరుగు అని కొడితే నా ఇన్స్టాగ్రామ్ వీడియో వస్తుంది మీకు.
యా యా
ఇట్లాగే ఫేస్బుక్.
గాయస్, మీరు మేడంతో, యా మేడం నేను చెప్తాను, మీరు మేడంతో, మేడంని ఇంకా దగ్గరగా మేడంకి కనెక్ట్ అవ్వాలి అంటే, మేడంతో మేడం చేసే వీడియోలు మీరు చూడాలి అంటే మీరు madam YouTube channel Cherry Satakshi, yeah ఆ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఖచ్చితంగా మేడం చేసే వీడియోలు, ఫుడ్ ఐటమ్, ఫుడ్ గురించి మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండొచ్చు. మేడం చెప్పండి మేడం, మీరు చిన్నప్పటి నుంచి మీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా బాగా?
యాక్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్ కాదు. చిన్నప్పటి నుంచి స్కూల్లో డాన్స్ చేయించేవాళ్ళు నా చేత. స్కూల్లో మధ్యాహ్నం పూట మొత్తం అయిన తర్వాత ఒక 1 అవర్ ఆటలు అలాంటివి డాన్సులు చేయించేవాళ్ళు స్కూల్లో.
Yeah
ఆ చేసేటప్పుడు చిరంజీవి సాంగ్స్ అంటే బాగా ఇష్టం. చిరంజీవి గారికి పెద్ద ఫ్యాన్ నేను. ఆయన dance చేయించేవాళ్ళు నా చేత చిన్నప్పుడు.
okay madam, yeah
ఇంకా ఆ తర్వాత ఇంట్లో కూడా ఎవరైనా డల్ గా ఉన్నా సరే, కొంచెం ఎవరైనా అలిగి ఉన్నా సరే వాళ్ళ ముందుకెళ్ళి చిన్న చిన్న డాన్స్ చేసి కామెడీ చేసి నవ్విస్తాను.
okay, మీకు నచ్చిన చిరంజీవి గారి సాంగ్ ఏమైనా పాడగలుగుతారా మేడం?
దేవుడా
చాలా మంది సాంగ్ అడుగుతున్నారు మేడం, సాంగ్ పాడమని అడుగుతున్నారు.
దేవుడా అలా వచ్చారా? తర్వాత అయినా ఖచ్చితంగా పాడతానండి గుర్తు చేసుకొని. అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్ గా అడిగారు కాబట్టి నాకు చాలా సాంగ్స్ తెలుసు, కానీ ఫుల్ గా సాంగ్ ఏది
మీకు యా మేడం, మీకు బాగా నచ్చిన సాంగ్ ఏదైనా పాడగలుగుతారా?
నచ్చిన సాంగ్ అంటే నా గొంతు అంత బాగోదండి, ఏదో ఫన్నీగా తీసుకోండి, సరదాగా అనుకోండి తప్ప ఫుల్ సాంగ్ కూడా నాకు ఏది రాదు.
యా పాడండి మేడం, అట్లేం లేదు పాడండి.
చూస్తే మాత్రం ఆస్వాదిస్తూ చూస్తాను తప్ప.
Just 3 lines madam.
టిక్ టాక్ లో ఒక ఫస్ట్ నేను చేసిన వీడియో సాంగ్ పాడతానండి. అదేం సాంగ్ అంటే, మట్టి మనిషి నండి నేను, మాణిక్యమన్నారు నన్ను, మట్టి మనిషి నుండి నేను, మాణిక్యమన్నారు నన్ను, పల్లె కోయిల వారు కూసి కూసే నా పాట. అదేనండి నాకు బాగా నచ్చిన పాట అది.
సూపర్ మేడం, నైస్ మేడం, చాలా బాగా పాడారు మేడం. మీ వాయిస్ కూడా చాలా బాగుంది మేడం. అంటే సాంగ్ కి కరెక్ట్ గా సింక్ అయింది.
ఏదోనండి నార్మల్గా
అంటే మీ వాయిస్ నచ్చే కదా మేడం ఎంతమంది మీకు ఎంతమంది ఫాలోవర్స్.
సంతోషం. నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. నేను ఫస్ట్ టిక్ టాక్ లో కూడా మా అమ్మాయి చేసి 3-4 వీడియోస్ పెట్టేసిన తర్వాత నాకు నేనుగా ఒక టిక్ టాక్ లో ఫస్ట్ చేసిన సాంగ్ ఇది. అందుకని నాకు ఈ సాంగ్ పాడాను.
ఓకే,
నాకు పాడటం సరిగా రాదు, కానీ బేబీ గారు పాడారు. కానీ ఆవిడన్నా కూడా చాలా అభిమానం నాకు.
లేదు మేడం, చాలా బాగా పాడారు మేడం, చాలా బాగుంది పాట. బయటికి వెళ్తే గుర్తుపడుతున్నారు మేడం మీరు?
చాలా సంతోషం అండి.
ఆ వీడియో తర్వాత బయటికి వెళ్తే మీతో ఫొటోస్ దిగడం కానీ మీ ఫాలోవర్స్?
అస్సలు నేను ఫేస్ కి మాస్క్ వేసుకున్న, గ్లౌజులు వేసుకొని మొత్తం కవర్ చేసి బయటికి వెళ్ళినా సరే స్కూటీ మీద గుర్తుపట్టేస్తున్నారు నన్ను. నా చూసి గుర్తుపట్టేసి పెరుగు పచ్చడి ఆంటీ కదా అని అడుగుతున్నారు, సెల్ఫీలు అడుగు తీసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎక్కువ మంది గుర్తుపడుతున్నారండి. కొంచెం 2 అడుగులు బయటకు వెళ్తే ఆ ఇరుగు పొరుగు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా అసలు ఈ రోజు మనం గుర్తుపట్టలేదని ఏం లేదు. కళ్ళు
ఫ్రెండ్స్ ఖచ్చితంగా అందరికీ నేను హాయ్ చెప్పిస్తాను, మీ కామెంట్స్ కూడా చదువుతాను. జస్ట్ ఒక 5 minutes అందరికీ రిప్లై ఇస్తుంది, అందరితో కూడా మాట్లాడుతుంది మేడం.
చాలా అందరితో.
ఒక్క 5 minutes మేడం. ఇంకేంటి మేడం ఈ లాక్డౌన్ అప్డేట్స్ ఏంటి మేడం? ఈ లాక్డౌన్ టైంలో మీరు ఏం చేస్తున్నారు, ఏంటి వంటలు స్పెషల్, మీరు స్పెషల్గా బాగా ఇష్టమైన ఫుడ్, మీకు బాగా నచ్చే ఫుడ్?
నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అండి. చికెన్ బిర్యానీ అంటే బాగా ఇష్టం. చికెన్ బిర్యానీ బాగా చేస్తాను, బాగా తింటాను, పిల్లలకి పెడతాను. ఆ చికెన్ బిర్యానీ వీడియోలో పెరుగు పచ్చడి ఇంత వైరల్ అయింది. చాలా సంతోషం.
ఓకే,
చికెన్ బిర్యానీ
నాకు తెలిసి ఈ లైవ్ చూసే వాళ్ళందరూ చెప్పండి చెప్పండి మేడం.
మనసుకి ఎవరైనా సరే ఎవరికైనా సరే ముందుగా తినాలనిపించేది చికెన్ బిర్యానీ. ఎందుకంటే ఒక మనిషి ఉన్నా బిర్యానీ తింటారు, బాధగా ఉన్నా అన్నం తినాలనిపించకపోయినా సరే తర్వాత తిన్నా సరే ఒక రోజు ఎవరైనా ఫుడ్ తినకుండా ఉన్నా మరుసటి రోజు తినాలని కోరుకునేది బిర్యానీ.
ఓకే,
అందుకనే ఆ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. బిర్యానీ చూస్తే చాలు కామ్గా చేసుకుంటే పిల్లలకి పెడతా, నేను తింటా.
టిక్ టాక్లో మీకు బాగా నచ్చే టిక్ టాకర్ నేమ్ ఏమైనా చెప్తారా మేడం? బాగా నచ్చే వీడియోలు ఎవరి అంటే బాగా ఇష్టం టిక్ టాక్లో?
దేవుడా, ఇదొక అగ్ని పరీక్ష. నాకు అందరు వీడియోస్ అంటే ఇష్టం. అందరు వీడియోస్
అంటే బాగా ఎక్కువగా లైక్ చేసేది?
బాగా లైక్ చేసేదంటే హరిత గారు అంటే ఆవిడ వీడియోస్ చూస్తాను నేను. ఎందుకంటే ఆవిడ బొట్టు చాలా బాగుంటాయి, పద్ధతిగా ఉంటారు, పెద్ద బొట్టు పెట్టుకుంటారు. ఆవిడ శారీ కట్టు బొట్టు, నాకు ఆవిడ వీడియోస్ అంటే చాలా ఇష్టం.
Yeah.
తర్వాత రాయశ్రీ గారి చూస్తాను, ఎందుకంటే బాగా ఎక్కువ కామెడీస్ చేస్తారు. టిక్ టాక్ రాయశ్రీ గారు నా పెరుగు పచ్చడి Video చూస్తారు ఆయన,
Okay. Yeah, royal Sri. Okay.
ఆయన వీడియోస్ చూస్తాను. శశి గారు, ఆయన డాన్స్ బాగా ఇష్టం నాకు. ఇక మీకు తెలిసిందే కదండి, శ్రీముఖి గారు అంటే ఆవిడ అందానికి పెట్టింది పేరు. ఆవిడ వీడియోస్ కూడా చూస్తాను నేను.
ఓకే. మీతో మాట్లాడడం జరిగిందా?
బాను
మీతో ఎవరన్నా మాట్లాడడం జరిగిందా? సెలబ్రిటీలు ఎవరన్నా మీ వీడియో బాగుందని చెప్పడం కానీ మీతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ జరిగిందా?
మాట్లాడారండి, చాలా మంది మాట్లాడారు. కానీ చాలా సంతోషం అనిపించింది.
Okay,
అంటే నేను ఇలా మాట్లాడటం వల్ల నాకు ఏంటంటే సంతోషం అనిపించింది. మనల్ని ఒక మనిషి గుర్తించి మన వాయిస్ కి డబ్బింగ్ చేశారు, మనల్ని అభిమానిస్తున్నారంటే అంత గొప్ప వాళ్ళు మనల్ని ఎందుకు అభిమానిస్తారు? మనలో ఏదో మంచితనం వాళ్ళు గ్రహించబట్టే మనల్ని అభిమానిస్తున్నారని ఒక సంతోషం మాత్రం కన్ఫామ్ గా చెప్తాను. ఎవరు చేశారు ఎవరైనా మాత్రం అడగండి, ఎందుకంటే నేను చెప్పలేను.
nice madam.
చాలా మంది చేశారండి,
Okay okay madam. Okay okay.
Proud గా ఫీల్ అవుతాను నేను.
మీరు బాగా టిక్ టాక్లో
అంటే ఆన్లైన్ టిక్ టాక్ లో మన వాయిస్ కి డబ్బింగ్ చేసి మనల్ని గుర్తించారంటే మనలో ఏదో ఒక మంచితనం వాళ్ళకి నచ్చబట్టే కదా, అది నేను అనుకుంటా, అదృష్టంగా కూడా ఫీల్ అవుతా.
చెప్పండి చెప్పండి. అవును మేడం.
చాలా మంది చేశారండి, ఒక్కళ్ళని కాదు, పెద్ద పెద్ద 2M 200M 100M ఉన్న వాళ్ళు కూడా చేశారు.
ఒక 1 minute madam.
అది మామూలు విషయమా?
మేడం ఇంకా నెక్స్ట్ ఏమన్నా మేము తొందరలో మిమ్మల్ని మూవీస్ లో చూసే అవకాశాలు ఏమన్నా ఉంటాయా మేడం? మిమ్మల్ని చాలా మంది మిస్ అవుతున్నారు కదా మీ వీడియోస్ తో.
ఖచ్చితంగానండి, అవును ఖచ్చితంగానండి, చూస్తారు. మీకు మెన్షన్ చేస్తాను నేను.
యా, చూసారా గాయస్? ఇంకేదన్నా మీకు డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఏదైనా క్వశ్చన్స్ ఏమైనా అడగాల? మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగాలంటే ఒకసారి కింద కామెంట్స్ అడగొచ్చు. యా, హాయ్ హాయ్ మేడం. ఒకసారి ఆ డైలాగ్ చేసింది ఏం పేరు మేడం మీ అమ్మాయి పేరు?
సతాక్షి.
శతాక్షి, చెర్రీ శతాక్షి ఈమె.
చెర్రీ సతాక్షి. హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా అండి.
ఒకసారి మీ ఇద్దరు ఒకసారి ఆ డైలాగ్ చెప్తే చూడాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఒకసారి ఆ డైలాగ్ చెప్పండి.
జంట నగరాలు అనమాట. మూడో అమ్మాయి పట్టే అవకాశం లేదు ఇక్కడ. నేను ఈ రోజు ముగ్గురు వద్దామంటే పిల్లలు అన్నారు, Mummy సరిపోతావు, మేము సరిపో, ఈ ఒక్క ఇంటర్వ్యూ అన్నా నువ్వు సింగిల్ గా చెయ్యి బాగుంటుందని అన్నారు.
Yeah, okay okay okay. యా, ఒకసారి చెప్పండి మేడం ఆ డైలాగ్ ఇద్దరు.
హాయ్ ఫ్రెండ్, పెరిగిపోతే చేస్తున్నాను, సౌండ్ తగ్గించవే.
ఏంటమ్మా?
మేడం చాలా బాగుంది, బట్ మేడం ఆ రోజు ఉన్న ఇంటెన్షన్ ఒకసారి మా కోసం ఏమైనా చేయగలుగుతారా?
నేను టిక్ టాక్ లో
ఆ రోజు ఉన్న ఇంటెన్షన్ మీరు నిజంగా ఇప్పుడు పెరుగు పచ్చడి చేస్తున్నట్టు ఊహించుకొని చేస్తారా?
Yeah, 1 2 3 start.
Hi friends, పెరుగు పచ్చడి చేస్తున్నాను. సౌండ్ తగ్గించవే, టిక్ టాక్ లో మాట్లాడుతున్నాను.
ఏంటమ్మా
అది serious.
Yeah, super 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 madam. Yeah, చాలా అంటే అసలు మీరు అనుకున్నారా సతాక్షి గారు, మీరు అనుకున్నారా ఇలా వైరల్ అవుద్ది అమ్మ చేసిన డైలాగ్?
ఫస్ట్ చాలాసేపు నుంచి అంటే అప్పటికి లేట్ అయిపోయింది. పెరుగు పచ్చడి చేస్తా చేస్తున్నా చేస్తున్నా అని చెప్పి సౌండ్ పెట్టొద్దంది. నా కోపం వచ్చి ఫుల్ సౌండ్ పెట్టేసరికి ఇంకా చేసింది.
ఓకే
అది ఇంకేంటంటే నేను పబ్లిక్ లో టిక్ టాక్ లో నన్ను అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు, ఇందులో తప్పే ఉంది అని పోస్ట్ చేసేసా.
ఓకే,
ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. వైరల్
చాలా మంది ఆ డైలాగ్ చెప్పింది ఎవరు అని కూడా చాలా క్యూరియాసిటీగా వెయిట్ చేశారు. అంటే ఎవరికి తెలియదు ఆ డైలాగ్ చెప్పారు ఎవరేంటి, మీ పాపని తెలుసు బట్ మీ డాటర్ తెలుసు, ఎవరికి తెలియదు. యా, చూసారా ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెర్రీ గారు ఇచ్చారు, ప్రియా గారి వాళ్ళ డాటర్. ఆ వాయిస్ ఓవర్ అయితే చెర్రీ గారిది. ఆ రోజు ఏ ఇంటెన్షన్ తో జరిగిందా ఏంటనేది మీ అందరి క్లారిటీగా అర్థమైపోయి ఉంటది చూసే వాళ్ళందరికీ. ఎలా ఉంది ఆ రోజు మీ అమ్మగారు చేసిన టేస్ట్ ఎలా ఉంది ఆ రోజు?
అందరి
ఆ పెరుగు పచ్చడి తిన్నారు కదా, టేస్ట్ ఎలా ఉంది?
మా మమ్మీ ఎన్నిసార్లు చేసినా చాలా బాగుంటుంది.
ఓకే
ఏమంటే ఎవరికైనా ఏదైనా కూర నచ్చదంటే మా వాళ్ళు మమ్మీ చేత్తో చేసింది తింటే ఇంకా అసలు లైఫ్ లో మర్చిపోరు, అంత బాగా చేస్తుంది మమ్మీ.
ఓకే, ఏం చెప్తారు మీ అమ్మగారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే అమ్మ మీతో ఫ్రెండ్లీగా ఎలా ఉంటది ఇంట్లో గానీ?
క్లోజ్ ఫ్రెండ్ కన్నా ఎక్కువగా ఏం పేరు ఉంటుందో నాకు తెలీదు. My mummy is my always teddy bear.
Super super. Yeah
పిల్లలతో ఫ్రీ అండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటా. పొద్దున్న లేస్తే వీళ్ళు తప్ప నాకు ఇంక వేరే ప్రపంచం ఉండదు. ఇంక వీళ్ళతోనే ఆటలు, ఇంక వీళ్ళతోనే.
okay.
ఇక ఫ్యూచర్ లో కూడా వీళ్ళని మంచిగా డాన్స్ గానీ సంగీతం గానీ మంచిగా చూడన్నదే నా డ్రీమ్.
Yeah, చాలా మంది సాంగ్ పాడమంటున్నారు మేడం, ఒకసారి మీ ఫాలోవర్స్ కోసం ఒక్కసారి ఒక సాంగ్ పాడండి మేడం.
అది
చిరంజీవి గారి సాంగ్, మీకు నచ్చిన సాంగ్ ఏదైనా. అంటే తరచూ పాడుతూ ఉంటారు కదా, హమ్ చేస్తూ ఉంటారు కదా వంట చేసేటప్పుడు, గుర్తుంటది కదా సాంగ్.
నాకు బాగా నవ్వొచ్చే సాంగ్ మా హస్బెండ్ కి సాంగ్ డెడికేట్ చేస్తున్నాను. మొరటోడు నా మొగుడు మోజుపడి తెచ్చాడు.
యా యా యా, పాడండి పాడండి మేడం, పాడండి పాడండి
ఏంటండి
Song పాడు.
పాడండి పాడండి.
ఆ సాంగ్ అందుకనే రాదండి.